E9 news కి స్వాగతం. నా పేరు కళ్యాణి.
బుధవారం సబ్బవరంలో మన పల్లెకు మన ఎమ్మెల్యే కార్యక్రమం పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు గారు మరియు అధికారులు కలిసి నిర్వహించిన ఈ చక్కని కార్యక్రమానికి తరలివచ్చిన మహిళలు, కార్యకర్తలు, కూటమి పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు రమేష్ బాబు గారు మాట్లాడుతూ, ప్రతి గ్రామంలో, ప్రతి వీధిలో కానీ ఏ పనులు పెండింగ్లో ఉన్నప్పటికీ తప్పకుండా స్థానిక నాయకుల దృష్టికి తీసుకువెళ్తే వారి ద్వారా నేను ఆ పనులు పరిశీలించి తప్పకుండా అన్ని పనులు పూర్తి చేస్తానని అన్నారు. అలాగే ఎవరికి ఏం కావాలో తమ దగ్గరకు వస్తే తప్పకుండా నేను మీకు తగిన న్యాయం చేస్తానని ఎమ్మెల్యే గారు అన్నారు. సబ్బవరంలో స్థానికులు శ్మశాన వాటికకు త్వరలోనే ప్రహరీ గోడ నిర్మించే కార్యక్రమం తలపెట్టాలని, శ్మశాన వాటిక భూమి చాలా వరకు అన్యాక్రాంతమైందని, తక్షణమే అన్యాక్రాంతమైన భూమిని తొలగించి న్యాయం చేయాలని ఎమ్మెల్యే గారిని కోరారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు బలిరెడ్డి అప్పారావు, సాలాపు వెంకటేశ్వరరావు, ఇందల వెంకటరమణ, కర్రి కనకరాజు, బంతికోళ్ల పద్మ, గొర్లి కుమారస్వామి, టి శేఖర్, గున్నా మన్మథరావు, పల్లి మంగరాజు మరియు కూటమి నాయకులు మేడ తాడ మహాలక్ష్మీనాయుడు, చొక్కాకుల గోవింద, దొడ్డి సూర్యప్రకాషు, పడాల వెంకటరమణ, గొర్లి నూకరాజు, మామిడి శంకర్రావు, కోటాన అప్పారావు, పల్లా తాతారావు, కోరాడ శ్రీనివాసరావు, ఎంపీటీసీలు గొర్లి చైతన్య, బయలుదేముడు బాబు, రెడ్డిదేవుడు, గండిదేవుడు, కోన సోమేశ్వరరావు, మామిడిపూడి అక్కబాబు, పంచాయతీ వార్డు మెంబర్లు, మహిళలు మరియు కూటమి పార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఇస్తాము సార్. ఇప్పుడు చాలా తక్కువ టైం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడే అవకాశం ఉన్నందువల్ల నాకు అవకాశం ఇవ్వడానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒక్కొక్క సెగ్మెంట్ నుంచి ఒక్కొక్క ఇద్దరు మాట్లాడడానికి.
గట్టుకోట పంచాయతీలో మీ పల్లెకు మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా తరలివచ్చిన కార్యక్రమం చేశాం. ఏదైతే 4 సచివాలయాల పరిధిలో ప్రజలకు ఉన్న సమస్యలు ఉన్నాయో అది రోడ్లు కావచ్చు, ట్రైన్లు కావచ్చు, కళ్యాణ మండపం కావచ్చు, కమ్యూనిటీ హాల్ కావచ్చు, శ్మశాన వాటికలు బాగు చేసుకోవచ్చు, ఇల్లు కావచ్చు, పెన్షన్ కావచ్చు, అన్ని సమస్యల్ని కూడా వారు వినతుల ద్వారా ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా అతి తక్కువ కాలంలో పరిష్కరిస్తామని చెప్పి వాగ్దానం చేయడం కూడా జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో.
మేము ఇస్తున్న ఈ స్కీమ్స్ కానీ, ఈ వేస్తున్న రోడ్లు కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో NRGS లో వస్తున్న ఫెసిలిటీస్ కానీ, గతంలో ఈ రాష్ట్రంలో మొదటి విడత రాష్ట్రం అంతా 4,500 కోట్లు ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారు ఈ సంవత్సరం 6,700 కోట్లు ఇచ్చారు. తద్వారా అన్ని పంచాయతీల్లో కూడా రోడ్లు, సీసీ రోడ్లు, డ్రైన్లు, అలాగే శ్మశాన వాటికలో కాంపౌండ్ వాళ్ళు, షెడ్లు, బోర్లు అన్ని కూడా చేసుకునే వెసులుబాటు మాకు వచ్చింది. మరి పంచాయతీ రాజ్లో బ్లాక్ టాప్ ఏవైతే పిఆర్ రోడ్లు ఉన్నాయో వాటి కోసం మన నియోజకవర్గానికి పవన్ కళ్యాణ్ గారు 18 కోట్లు ఇచ్చారు. కొన్ని రోడ్లు వేసుకుంటాం. భవిష్యత్తులో ఇంకొక విడత ఆయన ఇస్తే పంచాయతీ రాజ్ రోడ్లన్నీ కూడా అయిపోతాయి. ఆర్ఎంబీలో దగ్గర దగ్గర 9.5 కోట్ల రూపాయలు రోడ్లు తెచ్చుకున్నాం, మెయింటెనెన్స్ డబ్బులు తెచ్చుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలతో రోడ్ల కూడా వేలాది కోట్లు ఇచ్చారు. దాంట్లో కూడా మన వాటా మనకు వస్తా ఉంది. అలాగే జిల్లా పరిషత్ నిధులు కానీ, ఎంపీ నిధులు కానీ, ఆర్డబ్ల్యూఎస్ నిధులు కానీ, పంచాయతీరాజ్ నిధులు కానీ, ఆర్ఎంబి నిధులు కానీ, ఇవన్నీ కూడా, అలాగే ఇరిగేషన్ నిధులు కానీ పెద్ద ఎత్తున తెచ్చి ఈ ప్రాంతంలో ఏ అవసరాలు ఉన్నాయో అన్ని తీర్చే ఆలోచన చేయబోతాం. మరి ఇవే కాకుండా కొంతమంది ఎన్టీఆర్ కాలనీ అని చెప్పి గతంలో ఒక కాలనీ వాళ్ళు ఇల్లులు కూడా కట్టేసుకున్న తర్వాత ఇప్పుడు అందుబాటు కాలేకపోయారని చెప్పారు. అది ఇమీడియట్ గా హౌసింగ్ పీడీ గారితో మీటింగ్ పెట్టుకుని వాళ్ళు కూడా పట్టాలు వచ్చి వాళ్ళ హక్కుదారులు చేసే బాధ్యత కూడా తీసుకుంటాం. అలాగే ఎక్కడున్నా, ఇక్కడే కాదు, ఈ మండలంలో కాదు, నియోజకవర్గంలో ఎక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నా అన్ని పరిష్కరిస్తామని చెప్పి మాటిస్తూ, ఇది అనునిత్యం జరిగే నిరంతర ప్రక్రియ. ఇది ఏ ఒక్కసారి మీటింగ్ పెట్టి ప్రజలతో మాట్లాడేసి ప్రజలను గాలి వదిలేసే కార్యక్రమం కాదు. అనునిత్యం జవాబుదారీగా ఉంటాం. అనునిత్యం ఇలాంటి మీటింగ్లు జరుగుతూ ఉంటాయి. పరిష్కారం కూడా మేము చూపిస్తామని మాట్లాడుతున్నాం.
సార్, సార్, ఒక్క నిమిషం. సార్.